ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి సుగుణ రాస్తున్నారు. పూజా ద్రవ్యాల్లో కుంకుమకు ఎందుకంత ప్రాధాన్యత వివరించండి అంటూ రాస్తున్నారు.
పూజా ద్రవ్యాలలో ముఖ్యంగా పసుపుకి కుంకుమకి ఎక్కువ ప్రాధాన్యం ఉంది. కుంకుమకు మరింత ప్రాధాన్యం. కుంకుమ పూజ ప్రత్యేకించి చేస్తారు. కుంకుమ మంగళప్రదమైన ద్రవ్యాల్లో ఒకటి. మంగళప్రదమైన ద్రవ్యాలు పరమాత్మకు చాలా ప్రీతిపాత్రమైనవి అని ఒక విశ్వాసం ఉంది లోకంలో. విశ్వాసం మాత్రమే కాకుండా వ్యాసుల వారు స్వయంగా లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారి నామాల్లో భద్రప్రియా అంటే భద్రమైన వాటి యందు ప్రీతి కలిగిన తల్లి ఆమె, అంటే మంగళప్రదమైన వాటి యందు. మంగళప్రదమైన వాటిలో కుంకుమ ముఖ్యమైనది. కుంకుమ ధరించడం అనేది సుమంగళీత్వానికి చిహ్నం మహిళల విషయంలో. అందువల్ల మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా కుంకుమకు ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి కుంకుమ పూజ చేస్తే ఈ కుంకుమ పెట్టుకునే తనాన్ని, అంటే ఐదవ తనాన్ని, సుమంగళీత్వాన్ని దైవం అనుగ్రహిస్తుంది విశేషంగా అనే విశ్వాసంలో నుంచి అది పుట్టింది. ఇది కాక ఇంకొంచెం పై స్థాయిలో మనం ఆలోచిస్తే కుంకుమ ఎర్రని రంగులో ఉంటుంది. ఈ ఎర్రని రంగు అమ్మవారి రంగే. అరుణాం కరుణాతరంగితాక్షీం అని ప్రారంభించాం కదా, అరుణ అంటే ఎర్రని రంగు. ఎర్రని రంగుకు ఒక ప్రత్యేకత ఉంది. ఎర్రని రంగు చైతన్యానికి, ఎర్రని రంగు త్యాగానికి గుర్తు. ఎర్రని రంగు ఎప్పుడు వస్తుంది? సూర్యోదయం కావడం కంటే ముందు వస్తుంది. ముందు అరుణోదయం అయిన తర్వాత సూర్యోదయం అవుతుంది. అరుణోదయం అయ్యేప్పటికీ చీకటి దూరం అయిపోతుంది. అంటే ఎర్రని రంగు అరుణోదయానికి గుర్తయితే మనలో ఉన్న అజ్ఞానం అనే చీకటిని తొలగింపచేసే లక్షణం కలిగిన పవిత్రమైన మంగళప్రదమైన ఒక ద్రవ్యం. ఈ ద్రవ్యాన్ని దైవ సేవలో వినియోగిస్తున్నాం. అంటే మంగళప్రదమైన భావన మాకు ప్రసాదించు, పవిత్రమైన భావన మాకు ప్రసాదించు. అరుణోదయం కాగానే సూర్యోదయం అవుతుంది. సూర్యోదయం అయితే అసలు చీకటి ఉండనే ఉండదు. చీకటి ఉండకపోవడమే కాకుండా సూర్యోదయం అయితే పద్మాలు వికసిస్తాయి. ఉదయించే సూర్యుడు ఎర్రగా ఉంటాడు. పద్మాలు వికసించినట్లుగా ఈ దేవతా దర్శనంతో ఆ దేవతను కుంకుమతో అలంకరించినప్పుడు మన హృదయంలో ఉన్న హృదయ పద్మం కూడా వికసించి అందులో జ్ఞానం అనే మకరందం ప్రవహిస్తుంది. ఈ ఆంతర్యాన్ని దృష్టిలో పెట్టుకుని కుంకుమ పూజను పెద్దలు ఏర్పాటు చేశారు. అందువల్ల కుంకుమ మంగళప్రదమైన ద్రవ్యం అనే భావనతో కుంకుమ పూజలో పాల్గొనడం అనేది